T G twenty four T V ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, అది ప్రేమను, సంతోషాన్ని పంచుకోవడం, మన జీవన మార్గంలో దయను, మానవత్వంను నేర్చుకోవడం. ఈ ప్రత్యేక రోజున మీరందరూ మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన క్షణాలను గడపాలని, మీ జీవితాలలో శాంతి మరియు సంతోషం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరు తీపి జ్ఞాపకాలను సృష్టిస్తూ మీ శక్తి, సాహసం, కలలను పునరుద్ధరించుకొని కొత్త సంవత్సరానికి దిశగా ముందడుగు వేయాలని ఆశిస్తున్నాం. క్రిస్మస్ అంటే ఆత్మ, ప్రేమ, ఆశీర్వాదం మరియు అనురాగం మీ జీవితాలను నింపాలని ప్రార్థిస్తున్నాం. T G twenty four news channel ఎప్పటికప్పుడు తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం, మీకు కావలసిన అన్ని విశేషాలను ఎల్లప్పుడూ అందిస్తుంటుంది. Please do subscribe our channel, like, comment and share. Merry Christmas.